అందరికీ నమస్కారం. పెనకచర్ల చిదంబర స్వామి వారి మహిమలను గురించి వివరించుకుందాం. వివరిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. పెనకచర్ల చిదంబర స్వామి వారు అనంతపురం జిల్లాలో పెనకచర్ల గ్రామానికి చెందినవారు. వీరి తండ్రి హఠాత్తుగా చనిపోవడం చేత ఇల్లు గడవడం కష్టమైపోయింది. స్వామి సాంసారిక లౌకిక విషయాలు పట్టించుకునేవారు కాదు. ఒకరోజు తల్లి స్వామితో తన రెండవ కుమారుడు విశ్వనాథయ్య ఉపనయనం గురించి ప్రస్తావిస్తే స్వామివారు ఇలా అన్నారు అమ్మతో: నీవు దిగులు పడవద్దు. రేపటి ఉదయం తమ్మునితో కలిసి తూర్పు దిశగా ప్రయాణం చేస్తే దారిలో గజ్జెలు కనిపించును, నీ సమస్య తీరును అన్నారు. కొడుకు మాటలు అమోఘములు కనుక దారిలో బంగారు గజ్జెలు లభిస్తే అమ్మి విశ్వనాథయ్య ఉపనయనం చేయవచ్చును అనుకున్నది ఆ తల్లి. మరునాడు ఉదయమే అర్భకుడైన విశ్వనాథయ్యతో తూర్పు దిశగా ప్రయాణం చేసింది. వడలంతా కళ్ళు చేసుకొని దారి పొడుగునా బంగారు గజ్జెల కోసం చూసింది. మధ్యాహ్నం అయింది. ఎండవేడికి ఆకలి దప్పులకు ఓర్వలేక ఉసూరుమంటూ తల్లి కొడుకులొక చెట్టు నీడలో విశ్రాంతి తీసుకుంటున్నారు. ఆ దారినే వస్తున్న ఒక అశ్వికుడు, గుర్రం మీద వస్తున్న ఒక వ్యక్తి వారిని గుర్తించి సంగతి సందర్భాలు తెలుసుకొని ఆశ్చర్యంతో, స్వామి చెప్పిన గజ్జెలు అంటే నేనే, నా పేరు గజ్జెలప్ప. స్వామి నాకు స్వప్నంలో కనబడి ఉపనయనం చేసే భారం అప్పగించారు అన్నాడు. గజ్జెలప్ప వారిని స్వగ్రామం తీసుకుపోయి ఆతిథ్యమిచ్చి విశ్వనాథయ్య ఉపనయన భారం వహించి ధన్యుడైనాడు. మహాత్ముల చర్యలు ఇలా వింతగా ఉంటాయి. అలాగే మరొకసారి గుత్తి తాలూకా క్రిష్టిపాడులో చిదంబర స్వామి భక్తుడు రుద్రవరం వెంకట సుబ్బయ్య అనే భక్తుడు ఉండేవాడు. ఆయన సపరివారంగా తిరుపతికి బయలుదేరుతూ ఉన్న సమయంలో స్వామివారు ఎదురుగా వచ్చారు. వ్యయ ప్రయాసలకు లోనై అంత దూరం పోనక్కరలేదని, ఉన్న చోటనే వెంకటేశ్వర స్వామి దర్శనం చేయిస్తామని స్వామి ఆయన ప్రయాణం ఆపించారు. అందరినీ కన్నులు మూసుకొని వెంకటేశ్వర స్వామిని ధ్యానించండి అన్నారు. వారు అట్లాగే చేస్తే వారికి ఎదుట ఉభయ దేవేరులతో వెంకటేశ్వర స్వామి ఉన్నారు. తిరుమల తిరుపతిలో గల తీర్థరాజముల దర్శనము లభించింది. తీర్థయాత్రలకై వ్యయం చేయవలసిన ధనమంతా వెంకట సుబ్బయ్య అక్కడే అన్నదానానికి, స్వామి సేవలకు వినియోగించారు. ధన్యవాదాలు.